Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. మనమైతే గూడూరులో సిఆర్రెడ్డి కళ్యాణ మండపం పక్కన వెస్పా షోరూంలో ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే ఒక మంచి స్కూటర్ కొనాలి, అది ఇంటిల్లిపాదికి ఉపయోగపడాలి, అలాగే మంచి స్టైలిష్ లుక్తో కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనకు గుర్తొచ్చేటువంటి స్కూటర్ అయితే వెస్పానే. సో గూడూరు వాసులకు ఉపయోగకరంగా ఉండేందుకు మస్తాన్ బాబు గూడూరులో ఈ షోరూమ్ని ఓపెన్ చేశారు. సో గూడూరు రోజు రోజుకి అభివృద్ధి చెందుతోంది, vespa showroom కూడా వచ్చింది. అయితే వెస్పా షోరూమ్కి వచ్చిన వెంటనే గూడూరు MLA పాశం సునీల్ కుమార్ ఒకసారి గత స్మృతులు నెమరేసుకున్నారు. కాలేజీ రోజులు గుర్తొచ్చాయి. మరి కాలేజీలో వెస్పాతో వారికి ఉన్న అనుబంధం తెలుసుకుందాం. చెప్పండి సార్, రాగానే వెస్పా గురించి మీరు కాలేజీ రోజులు గుర్తు తెచ్చుకున్నారు.
వెస్పా స్కూటరు నాకు యూనివర్సిటీలో 92 నుంచి 95 వరకు నాకు ఉండింది. దాదాపు 3 or 4 years వెస్పాలోనే నేను ఉన్నా. నాకు చాలా ఇష్టం వెస్పా స్కూటర్ అంటే. మా యూనివర్సిటీలో అప్పుడు ఉండేవాళ్ళు చాలా కొద్ది మందికి బండ్లు ఉండేవి. ఆ ఒక బండిలో నా బండి వెస్పా. అంత ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కడ ఏ పనికి పోవాలన్నా నా బండి అడిగేవారు. ఎందుకంటే అంత బాగా మెయింటైన్ చేశా ఆ వెస్పా, బ్లూ కలర్ వెస్పా నాది, అంత బాగా మెయింటైన్ చేశా. ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే ఆ షోరూమ్ని మా గూడూరులో ప్రారంభించడం అంటే తమాషా. ఎందుకంటే గూడూరు అనేది రోజు రోజుకి అభివృద్ధి అయ్యేటువంటి పరిస్థితి. మా నాగభూషణం రెడ్డి గారు లాంటి మంచివాళ్ళు మా గూడూరులో ఈ షోరూమ్ని మా మస్తాన్ ద్వారా పెట్టడం అనేది చాలా సంతోషం. ఎందువల్లంటే మస్తాన్ కింద నుంచి పైకి వచ్చిన పిల్లోడు, ముందు చిన్న గ్యారేజీ పెట్టుకొని ఈరోజు వెస్పా షోరూమ్కి డీలర్ అయ్యాడంటే నిజంగా అతన్ని అభినందించాలా. ఖచ్చితంగా భవిష్యత్తు కూడా అతను ఉంటుంది. ఇప్పుడు మనం మామూలుగా డీలర్గా చూస్తున్నాం, రాబోయే రోజుల్లో ఇంకా కూడా పై స్థాయిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే
ఎలా ఉండేది సార్ ఆ రోజులో మెయింటెనెన్స్ కానీ మైలేజ్ కానీ వెస్పాకి సంబంధించి?
అన్నీ చెప్పలేం కదా, కొన్ని చెప్తా. అంటే రోజు గాంధీ రోడ్డు సాయంత్రం 6 కల్లా రెడీ అయ్యి వెస్పా ఎక్కి ప్రశాంతంగా వెళ్ళి అక్కడ టీ తాగడం, మళ్ళీ అక్కడ నుంచి రావడం, మళ్ళీ ఉదయాన కాలేజీ యూనివర్సిటీ టైంకి మొత్తం మా క్లాసే కాకుండా యూనివర్సిటీలో ఒక రౌండ్ వేయడం, చూస్తా అందరిని చూసుకుంటా, అందరిని అంటే వేరే విధం కాదు, చూసుకుంటా వేయడం అంటే ఒక బాగుండేది అనమాట. అంటే అంతే ఎట్లా అనుకోవచ్చు, అంటే బాగుండేది అంటే ఒక ఫీలింగ్ అనమాట.
మనకు నచ్చిన వారిని.
ఒక మంచి బండి నాకుంది అనే ఫీలింగ్. అప్పుడు ఎక్కువ కూడా వచ్చేది, పెట్రోల్ కూడా చాలా ఎక్కువ వచ్చేది. అన్ని బండ్ల కన్నా వెస్పాలో చాలా బ్రహ్మాండంగా వచ్చేది. ఒక మంచి ఫీలింగ్తో ఉన్నా ఆ బండి ఉన్న దగ్గర మార్చలా. ఇంకా వీలైన పరిస్థితి హైదరాబాద్లో వెళ్ళాల్సి వచ్చింది కోచింగ్కి. అప్పుడు ఇక్కడే పెట్టేసి వెళ్ళా. అది కూడా దాన్ని కూడా అమ్మినట్లేదు నేను, మామూలుగా గిఫ్ట్గా ఇచ్చా మా ఫ్రెండ్కి. వెస్పా కూడా ఎవరికి కూడా అమ్మలా నేను అప్పుడు, ఎందుకంటే నాకు అంత ఇష్టం వెస్పా. దాని తర్వాత వెస్పాలు నేను చాలా కాలం తర్వాత చూడలా. మరి ఫస్ట్ టైం ఈరోజు మా నాగభూషణం గారి ద్వారా, మా మస్తాన్ ద్వారా ఇక్కడ వెస్పా చూస్తున్నాను. ఆ ఫీలింగ్ మర్చిపోలేంది. ఇంకేం
సో ఖాళీ సమయం దొరికితే వచ్చి ఒకసారి వెస్పా రైడ్ వేస్తారు ఇక్కడ.
ఖచ్చితంగా ఇప్పుడు అదే అడుగుతున్నా, ఎంత వెస్పా అని అడుగుతున్నా. ఒకవేళ అవకాశం ఉంటే కొందామని, ఇంకేం లే. ఎందుకంటే అవసరం నాకు ఊర్లో టౌన్లో తిరిగేయాలంటే ఒక బండి అయితే అవసరం. ఇంకా పెద్ద పెద్ద బండ్లు కాకుండా ఇది మంచి బండి, ఇంత బ్రహ్మాండ బండి, ఎక్కువ మైలేజ్ ఇచ్చే బండి, చూసేదానికి కుటుంబ తరహాలో ఉండే బండి, అంటే ఉండే బండి, ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కించుకొని తిరిగేదానికి సేఫ్టీ బండి.
అందరికీ.
కాబట్టి వెస్పా భవిష్యత్తులో ఇలాంటి స్కూటర్లని అందరూ కొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుని మంచి అనుభూతి ఉంది. స్టూడెంట్స్కి అయితే ఇంకా బ్రహ్మాండ అనుభూతి ఉంటుంది. అంటే తీసుకొని చూడాలి ఒకసారి, చూడకుండా చెప్పడం కాదు కానీ అనుభవించకుండా చెప్తున్నా.
సో త్వరలో బైక్ మీద రైడ్ చేసే అవకాశాలు ఉన్నాయి, వెస్పా మీద రైడ్ చేసే అవకాశాలు ఉన్నాయి, స్కూటర్ మీద.
ఖచ్చితంగా ఇది మస్తాన్ చెప్తున్నాను, మస్తాన్ మంచి బండి ఒకటి నాకు చూస్తే నేను కూడా తీసుకుంటా. అడ్వాన్స్ కావాలని ఈరోజు పే చేస్తా, తీసుకుంటా, నేను ఖచ్చితంగా తీసుకుంటా బండి. నాకు ఈ కలరే, బ్లాక్ కలర్ కావాలా, తీసుకుంటా ఖచ్చితంగా.
సో vespa showroom అయితే గూడూరు వాసులకు అందుబాటులో తీసుకొచ్చారు. ఎలాంటి మోడల్స్ ఉన్నాయి ఇక్కడ?
మన దగ్గర వచ్చి వెస్పా, అప్రిలియా అన్ని మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. ప్రతి కలరు, ప్రతి మోడలు అవైలబుల్ ఉంది మన దగ్గర. ఈ యొక్క అవకాశాన్ని గూడూరులో ఉండే ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మన nellore జిల్లాలోనే ఆథరైజ్డ్ డీలర్ ఎస్కేఎం మోటార్స్ ఒకటే ఉంది. దీంట్లో మన ఆథరైజ్డ్ డీలర్లో తీసుకుంటేనే మీకు ఫర్దర్గా సర్వీస్ చేసుకున్న వారంటీస్ కానీ ఏదైనా మీకు క్లెయిమ్ అవుతాయి. ఈ యొక్క అవకాశాన్ని nellore లో పాత కస్టమర్లు ఎవరున్నా బండ్లు తీసుకునే వాళ్ళు కూడా సర్వీస్ను కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే వెస్పా అంటే ఇంటిల్లిపాది ఉపయోగించేటువంటి ఒక స్కూటరు, స్టైలిష్ లుక్తో ఉంటుంది, యూత్కి అట్రాక్టివ్గా ఉంటుంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఆగస్టు 15 సో తొందరలో వస్తుంది. సో స్వాతంత్ర దినోత్సవ వేళ మరి గూడూరు వాసులకు ఉపయోగకరంగా ఏమైనా ప్రత్యేక ఆఫర్లు ఏమైనా పెడుతున్నారా?
మనం ప్రతి వెహికల్ మీద 10,000 డిస్కౌంట్ ఇస్తున్నాము. ఇంకోటి ఏంటంటే వెస్పా అంటే కొంచెం ప్రీమియం కాబట్టి కొంతమంది తీసుకోవడానికి రేట్ ఎక్కువ అని ఆలోచిస్తుంటారు. మన దగ్గర 0 డౌన్ పేమెంట్ నుంచి 10,000 నుంచి 15,000 డౌన్ పేమెంట్లోనే, అతి తక్కువ డౌన్ పేమెంట్లోనే వెహికల్ ఇస్తున్నాము. ఈఎంఐ కూడా ఫ్లెక్సిబుల్ ఈఎంఐ ఉంటుంది. 4,000 5,000 నెల కట్టుకునేటట్టు ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని మిడిల్ రేంజ్ ఉండేవాళ్ళు, మిడిల్ క్లాస్ కానీ పూర్ పీపుల్ కూడా వచ్చి తీసుకునే అవకాశం ఉంది మన దగ్గర.
ఓకే, సర్వీస్ విషయం తీసుకుంటే మనకు సర్వీస్ సెంటర్ ఇక్కడ ఉందా? ఎందుకంటే వెస్పాకి ఏదైనా సర్వీస్ వస్తే గతంలో మనం nellore వెళ్ళేవాళ్ళం. సో ఇప్పుడైతే గూడూరులో పెట్టారు కాబట్టి సర్వీస్ సెంటర్ కూడా పెట్టారా?
మన దగ్గరే సర్వీస్ సెంటర్ కూడా ఉందన్న, ప్రతి పార్ట్ అవైలబుల్ ఉంటుంది. సర్వీస్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వెహికల్ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ మన దగ్గర తీసుకుంటే 1 or 2 డేస్లోనే మనం రిపేర్ చేసి ఇవ్వగలుగుతాం. ఎక్కువ టైం కూడా తీసుకోము. ప్రతి పార్ట్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర, ఇక్కడే ఉంటుంది.
ఇక్కడే ఉంది.
మన దగ్గర ట్రైనెడ్ మెకానిక్స్ ఉంటారు. ఆ మెకానిక్స్, ట్రైన్ మెకానిక్స్ ఏం ప్రాబ్లం వచ్చింది చూసి దాన్ని బట్టి మనకు సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది.
సో వెస్పాలో అన్ని వేరియంట్స్, అన్ని మోడల్స్ అందుబాటులో ఉన్నాయి.
అన్ని వేరియంట్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. దాదాపు మన దాంట్లోనే 20 కలర్స్ దాకా వస్తాయి. 20 కలర్స్ అందుబాటులో ఉన్నాయి. కొంతమంది గూడూరులో వాళ్ళు ఏమనుకుంటారంటే గూడూరులో చిన్న షోరూమ్ కదా, nellore కి వెళ్తే అన్ని మోడల్స్ ఉంటాయి, అక్కడ రేటు తక్కువ ఉంటుంది అనుకుంటారు. అట్లా ఏమి లేదన్న, nellore లో ఏ ఏ మోడల్స్ ఉంటాయో అన్ని మోడల్స్ ఇక్కడ ఉంటాయి, అన్ని కలర్స్ ఉంటాయి. రేటు కూడా గూడూరులో ఏ రేటు ఉంటుందో అదే ఆఫర్స్ ఇక్కడ కూడా గూడూరులో కూడా ఉంటాయి, ఇక్కడే ఉంటాయి.
సో nellore లో ఉండే రేట్లే ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా అదే ఆఫర్స్ ఉంటుంది మనకి.
ఒకవేళ ఏదైనా అందుబాటులో లేకపోతే మనం nellore ని తెప్పించి ఇచ్చే అవకాశం కూడా ఉంది.
nellore నుంచి ఒకవేళ మన దగ్గర ఏదైనా అందుబాటులో లేకపోతే 1 hour 2 అవర్స్లో nellore నుంచి తీసుకురా, ఎందుకంటే nellore కూడా మనదే కాబట్టి షోరూము, మనం అక్కడి నుంచి తెచ్చి ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది మనకి.
సో ఇందాక గూడూరు MLA వచ్చారు, వెస్పాతో తన అనుబంధాన్ని పంచుకున్నారు. ఎలా అనిపించింది మీకు వింటుంటే?
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే సార్ వెస్పా వాడేటప్పుడు నేను పుట్టును కూడా సార్ చెప్పడం, మేము ఆ డేస్లోనే మనం వెస్పా వాడాము, చాలా బాగుంది, నాకు చాలా కంఫర్ట్ గురించి చెప్పడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను. పాదం సునీల్ గారు వచ్చి మన షోరూమ్ ఓపెన్ చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. గూడూరులో షోరూమ్ రావడం కూడా సునీల్ గారు చాలా సంతోషంగా ఉందని ఫీల్ అయ్యారు మనకి.
అలాగే పైపించు బండి కూడా బుక్ చేశాను.
బండి కూడా సార్ ఇప్పుడు 1,00,000 రూపాయలు పంపిస్తా అన్నారు, బుక్ చేసుకొని రేపే డెలివరీ తీసుకుంటా అని చెప్పారు సార్ కూడా. అది కూడా మాకు ఒక సూపర్ ఫస్ట్ రావడం, MLA గారు మా దగ్గర బండి తీసుకోవడం చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది మనం.
సో అదనమాట మొత్తానికి అందరికీ అందుబాటులో ఉండేటువంటి ధరలు, అంటే జీరో ఫైనాన్స్ మీద ఇస్తూ ఉన్నాం స్వాతంత్ర దినోత్సవ వేళ. ఇదొక మంచి, అంటే అందరికి కూడా ఒక మెమరీగా ఉంటుంది. మరి ఆగస్టు 15కి కొంటే అదొక మెమరీ, లైఫ్ టైం మెమరీ. మరి యువతకు అందరికి కూడా స్టైలిష్ లుక్ కావాలి, అందులో Italian bike, Italian scooter. So అందులో MLA గారు ఇందాక మాట్లాడుతూ చాలా అద్భుతంగా ఉండేటువంటి బైక్, స్కూటర్ ఇది. సో మంచి స్కూటరు, నేను గతంలో వాడాను, అందుకని వెంటనే కొంటున్నాను, బ్లాక్ కలర్ నాకు ఇష్టం అని చెప్పేసి అమౌంట్ కూడా గంటలో పంపించేస్తానని చెప్పి వెళ్ళడం జరిగింది. సో ఓపెనింగ్ ఆఫర్ ఓపెనింగ్లోనే MLA గారు కూడా కొన్నారు కాబట్టి మీకు కూడా ఏదైనా అంటే ఆగస్ట్ 15 ఉంది కాబట్టి మనకు ఒక మెమరీగా ఉండాలి, జ్ఞాపకంగా ఉండిపోవాలి చిరకాలం అంటే మాత్రం ఆగస్ట్ 15 లోపల ఆఫర్లు కూడా ఇస్తున్నారు, 10,000 డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు, జీరో డౌన్ పేమెంట్, ఇది మర్చిపోకూడదు. జీరో డౌన్ పేమెంట్ మీద ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వెంటనే వచ్చి బుక్ చేసుకోండి. సర్వీస్ సెంటర్ కూడా ఇక్కడ ఉంది. ఏదైనా వేరియంట్ లేకపోతే 2 గంటల్లో మీకు తెచ్చి ఇచ్చే బాధ్యత నాది అంటున్నారు మస్తాన్ బాబు.